మిత్రమా, ఆనందమయ జీవితం కోసం తథాగత బుద్ధుడు సూచించినటువంటి అష్టాంగ మార్గంలో మరొక ముఖ్యమైన విషయం సమ్యక్ స్మృతి. అంటే సరైనటువంటి జాగరూకత, మనస వాచ ఎరుకను అభ్యసించడం. ఎరుకనంటే అలర్ట్ కలిగి ఉండడం. సర్వకాల సర్వ వ్యవస్థల్లో ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీ యొక్క ఆదర్శాలను, ఆశయాలను గుర్తించుకొని మన మనసులోకి చెడు భావాలు ప్రవేశించకుండా అప్రమత్తంగా ఉండడమే సమ్యక్ స్మృతి. అట్లా కాకుండా ప్రాపంచిక సుఖాల కోసం పాకులాడినట్లయితే, ప్రయత్నం చేసినట్లయితే నువ్వు ఇన్ని రోజులు కష్టపడి సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతలు, వ్యక్తిత్వం ఒక్క క్షణంలోనే కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. ఇన్ని రోజులు నిన్ను అభిమానించిన వాళ్ళు నిన్ను చీకొట్టే ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటి చెడు విషయాలను మన మనసులోకి రాకుండా ఉండి మీరు గొప్ప ఆచరణతోటి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను.